నమస్తే సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక వీడియో చూసాం. వెంకటాచారి గారు చెప్పినటువంటి వీడియో ఏంటంటే, మా దగ్గర తొమ్మిది ఎకరాల పొలం, తొమ్మిది ఎకరాలు ఉంది మనకు ల్యాండు. ఆ ల్యాండ్లో మనకు మళ్ళీ రాగానే మేము గెలవగానే ఇప్పిస్తామన్నారు. మరి మీరు పదేళ్ల సంవత్సరం పదేళ్ల కాలం నుంచి అది కూడా ఖాళీగానే ఉంది కదా, అప్పుడు ఎందుకు ఇప్పించలేకపోయారు? పోనీ ఇప్పుడు ఇప్పిస్తున్నారు. అప్పుడు మీరు అనుకూలమైన ప్రభుత్వంలో ఇవ్వలేకపోయినారు. మీకు ఇప్పుడు ఇప్పుడు అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో మీకు పెద్దలు ఉన్నారు, ఆ పెద్దలు కూడా ఆ టీఆర్ఎస్కి అనుబంధంగా ఉన్నారు, వాళ్ళే ఇప్పించలేకపోయారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మీరు ఎలా సాధ్యమవుతుంది ఇవ్వడానికి? తర్వాత ఇంకోటి, ఆ తొమ్మిది ఎకరాలు కూడా మేము మొన్న మీడియా అకాడమీ చైర్మన్ కలిస్తే అందులో ఆ బ్రాహ్మణ పరిషత్తుకు వెళ్ళింది, ఫైర్ సర్వీసు, ఇతర అన్నిటికి కూడా ప్రభుత్వ సంస్థల కోసం అది కేటాయించినట్టుగా చెప్పడం జరిగింది. ఇంకా అదంతా పోయినాక ఇంకా నీకు ఆరు ఎకరాలు కూడా లేదు, ఆరు ఎకరాలు ఉంది అది అంటున్నారు, కానీ అది కూడా ఫైర్ సర్వీసు ఏదో ఉన్నది అని అంటున్నారు. ఇంకా మీరు ఇప్పించేది ఎక్కడ? ఎందుకు అబద్ధాన్ని ఇంత అందంగా అతికేలాగా చెప్పడం?